తల్లిపాలు అమ్మటం చట్టరీత్యా నేరం. అయితే మరి మా చెన్నైలో మాధవరం అనే ప్లేసులో ఒక షాప్లో తల్లిపాలను యాభై ఎంఎల్ ఐదు వందల రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఏ విధంగా అమ్మటానికి పర్మిషన్ దొరికింది వాళ్లకు? Food Safety and Standards Authority of India పది రోజులు ఆ షాప్ పైన నిఘా పెడితే వాళ్లకు అది దొరికింది. మరి ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? ఎక్కడెక్కడ ఎవరు ఏ షాపుల్లో అమ్ముతున్నారన్నది ఫుడ్ సేఫ్టీ వాళ్ళ బాధ్యత కదా. వాళ్ళు రెగ్యులర్గా తనిఖీలు చేసినట్లయితే ఇట్లాంటి అనర్థాలు జరగవు కదా. ఇప్పటికైనా ప్రభుత్వము పిల్లల పాలను అమ్మకుండగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. తక్షణం ఇలాంటి షాప్స్ ఏమున్నా ఆ యాజమాన్యాలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అలాగే షాప్స్ను సీజ్ చేసేసేయండి, వాళ్ళు మళ్ళీ షాప్ తెరవకుండా చేయండి, కఠినమైన చర్యలు తీసుకోవాలి.